చేసిన మీడియా మిత్రులందరికీ చాలా రోజుల తర్వాత వెంకటగిరి నియోజకవర్గం ఇన్ఛార్జిగా నా నియోజకవర్గం సంబంధించి కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందామని నెల్లూరు జిల్లా కదా కోర్టు కేసులు కాదు కదా, పోలీస్ స్టేషన్లోనే నిర్ణయాలు తీర్పు అమలు చేయటం. మొన్నటికి మొన్న మా మున్సిపల్ చైర్పర్సన్ మీద అవిశ్వాసం తీర్మానం పెట్టడం, స్ట్రెంగ్త్ లేకపోయినా మభ్యపెట్టో భయపెట్టో అన్ని ప్రయత్నాలు చేశారు. చివరకు ఆ అవిశ్వాస తీర్మానం వీగిపోయింది. అంటే ఓటమి ఓడిపోయింది, కూటమి ఓడిపోయింది. 25-19 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడ్డారు. ప్రతిసారి అవినీతి గెలవదు, కానీ అరాచకాలు మానలేదు. వెంకటగిరిలో ప్రతి మండలంలో పోలీసు దౌర్జన్యం, భూములు లాక్కోవటం, ప్రభుత్వ భూముల కబ్జా చేయటం, ఇంకా అందరికీ తెలిసిందే. ఇసుక అనేది కనబడితే దోచుకొని పక్క రాష్ట్రాలు తరలించడం. వెంకటగిరిలో అసలు ఇసుక ఎక్కడుందాయా? మా హయాంలో స్టాప్ పాయింట్ పెట్టి ఇసుక కావాలన్నప్పుడు వెంకటగిరి మొగల్గుంటలోనే స్టాప్ పాయింట్ పెట్టాం, అందుబాటులో ఉంటుందని. ఇసుక ఎక్కడా లేదు అనుకున్న తరుణంలో కలువాయి మండలంలో రాజుపాలెం, తెలుగురాయపురం అంటే అక్కడ ఇసుక తీయడానికి కూడా లేదు, అఫీషియల్గా రీచ్ కూడా ఇవ్వడానికి లేదు, ఇవ్వలా. కానీ ప్రభుత్వ పెద్దలు అంటారా, ఎవరి అండ చూసుకుని నడుస్తుందో ప్రతి ఒక్కరికి తెలిసిందే. రోడ్లు వేశారు, రాత్రి పగలు అనేది లేదు, ఎవరికి భయపడటంలా. ఆఫీసర్లకు చెప్పినా అటు సైడ్ పోవటంలా. ఏదో కంటి తుడుపుగా వారానికో 10 రోజులకో ఒకసారి ఒక లారీని ఆపుతారు, ఒక ఫైన్ అంటారు, కట్టించుకుంటారో లేదో కూడా తెలియదు. కానీ ఎలివేషన్ ఉంటుంది, టైం ఉంటుంది. 2/5 నిన్న, 2వ తేదీ అంటే నిన్న సాయంత్రం 5:27 ఈ ఫోటో తీశారు. యథేచ్ఛగా జరుగుతుంది. ఇసుక లారీ లోడింగ్ రోడ్డు వేసుకున్నారు. ఇది ఎవరికి కనబడుతుంది? ఏ ఆఫీసర్ చూడలేదు. ఇది చూస్తే నదిలో పుట్టిన ఆలోచన ప్రతి ఇంటికి ప్రభుత్వ పాలన అందజేయాలని వాలంటీర్ వ్యవస్థను పెట్టడం జరిగింది. వీరందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే, వాళ్ళకే ఈ గౌరవ వేతనం ఇచ్చారని ఆరోపణలు చేస్తూ ప్రతిపక్షం, అప్పటి ప్రతిపక్షం తెలుగుదేశం కానీ జనసేన కానీ ఎన్నో అభాండాలు వేసి, కానీ ఎలక్షన్ హామీలుగా 5,000 గౌరవ వేతనం 10,000 చేస్తాము, ఉద్యోగం పర్మనెంట్ చేస్తామని హామీలు గుప్పించి గెలిచిన తర్వాత అసలు మీకు గుర్తింపే లేదు, ప్రభుత్వంకి మీకు సంబంధం లేదని ముందు పెడుతున్నారు.